హాయ్ అండి, మన ఆషాఢం సేల్లో kaddi georgette saris తెప్పించాం కదండి. అది లాస్ట్ వీక్ స్టాక్ అయిపోయింది. చాలా మంది కస్టమర్స్ మళ్ళీ అడిగారు, సో రీస్టాక్ చేసామండి. ఈ విధంగా ఇది శారీ వచ్చేపాటికి ఎంత బాడీ వచ్చి ఈ విధంగా వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేపాటికి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేపాటికి మీకు బుటా డిజైన్ వస్తుందండి, కాంట్రాస్ట్ బుటా డిజైన్ వస్తుంది. ఇవి మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి, చాలా మంది అడిగారు. ఇది కాస్ట్ వచ్చేపాటికి మీకు టూ సెవెన్ డబల్ జీరో ఉంటుంది, బట్ థర్టీన్ ఫిఫ్టీలో అవైలబుల్లో ఉందండి. ఇందులో కలర్స్ చూపి వచ్చేపాటికి ఈ విధంగా వస్తాయి. అండ్ అన్ని ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయి అండ్ పేస్టల్ కలర్స్ అన్ని ఉన్నాయండి. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. చాలా మంది అడిగారు, షాప్ ని విజిట్ చేయండి. ఇంకా కొత్త వెరైటీస్ కూడా వచ్చాయండి. ఇది ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి. మీకు బయట టూ సెవెన్ సేల్ చేసేది మనం థర్టీన్ ఫిఫ్టీకే ఇస్తున్నాము. ఆషాఢం సేల్లో ప్రతిదీ మీకు fifty percent flat fifty percent discount తోటి మీకు స్టాక్ అంతా అవైలబుల్లో ఉంటుంది. చాలా బాగా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారండి, చాలా thank you. ఈ విధంగా వస్తాయండి కలర్స్ అన్ని ఇలా వస్తాయి. అండ్ మరిన్ని కొత్త వెరైటీస్ కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి. మన కస్టమర్స్ అండ్ ఫాలోవర్స్ మన దగ్గర క్వాలిటీ ఎలా ఉంది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఒకసారి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.